రీసెంట్గా నారా లోకేష్ గారు విదేశాల పర్యటన అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఈ పర్యటన అనేది చాలా రహస్యంగా ఉంది. ప్రభుత్వం తరపున ఎలాంటి డీటెయిల్స్ వెల్లడించలేదు. ఆయన విదేశీ పర్యటన వెళ్తున్నారు అని చెప్పేసి క్యాబినెట్ సమావేశాన్ని కూడా వాయిదా వేయటం అయితే జరిగింది. అయితే దీని మీద సాక్షి ఒక కథనం అయితే రాయడం అయితే జరిగింది. అదేంటంటే లోకేష్ గారు ఖచ్చితంగా ఈవీఎంలకు సంబంధించిన అనుమానాలు బలపడుతున్న సమయంలో ఆయన ఎక్కడికి వెళ్ళారు, ఆయన యొక్క విదేశీ టూర్ యొక్క పర్యటన వివరాలు వెల్లడించాలి అని చెప్పేసి వాళ్ళైతే ఒక న్యూస్ని అయితే ప్రొజెక్ట్ అయితే చేయడం జరిగింది. వాళ్ళు ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా ఇలాగనే వెళ్ళారు కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా ఈవీఎంల మీద అనుమానాలు బలపడుతున్న సమయంలో మళ్ళీ వెళ్ళారు కాబట్టి దీని మీద ఏదో మోసం జరుగుతుంది, ఏపీలో ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగినాయి, అందుకోసమే లోకేష్ దాన్ని కప్పిపుచ్చుకునేందుకు మళ్ళీ విదేశీ పర్యటన వెళ్ళారు అని చెప్పేసి అయితే సాక్షి ఒక వార్తనైతే ప్రొజెక్ట్ అయితే చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా దీని మీద ప్రభుత్వం కూడా స్పందించాలి. ఎందుకంటే ప్రభుత్వం వైపు నుంచి, నారా లోకేష్ గారి వైపు నుంచి ఎలాంటి తప్పు లేకపోతే ఆయన యొక్క పర్యటన డీటెయిల్స్ అనేవి, ఎందుకంటే ఆయన సాధారణ మనిషి కాదు కాబట్టి, ఆయన ఒక ఇప్పుడు IT minister కాబట్టి ఆయన ఏమన్నా పెట్టుబడులు తేయడానికి వెళ్ళారా, వాటన్నిటి మీద ప్రభుత్వం ఒక సమాచారం ఇస్తే ఇలాంటి రూమర్స్కి చెక్ పెట్టినట్టు అవుతుంది. కాబట్టి ఈ యొక్క సాక్షి చేసిన ఈ యొక్క న్యూస్ మీద ప్రభుత్వం కూడా స్పందించాలి అని చెప్పేసి అయితే నేను అనుకుంటాను. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. Thank you.